ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీరు ఎవరు ఓటేస్తారు?
మేము ఏలూరి సాంబశివరావు గారికి వేస్తామండి.
ఎందుకనమ్మా?
ఆయన మాకు ఏ ఆపద వచ్చినా వెళ్ళి ఆయన్ని చెప్పుకుంటే మా ఆపదను ఆయన తీరుస్తారు సార్. అందువల్ల ఆయన అంటేనే ఆయనకే వేస్తాం మేము ఓటు.
సో ఈసారి పర్చూరులో ఎవరు గెలుస్తారంటారు?
పర్చూరులో ఈసారి జగన్ వచ్చి పోటీ చేసినా కానీ సాంబశివరావు గారే గెలుస్తారు.
ఎందుకని?
ఆయన చేసిన అభివృద్ధి కానీ, సీసీ రోడ్లు కానీ, ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు, ఎంతో మంచి పనులు చేస్తున్నారు. ఎక్కడికక్కడ చెక్ డ్యామ్లు కానీ, వేరే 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 బిల్డింగ్లు కానీ, స్కూల్ బిల్డింగ్లు కానీ అన్నీ చాలా మంచి పనులు చేస్తున్నారు. ఆయన చేసిన అభివృద్ధే ఆయన్ని గెలిపిస్తుంది. ఆయన ప్రచారం కూడా తిరగాల్సిన అవసరం లేదు ఎమ్మెల్యే గారు. ఆయన చేసిన అభివృద్ధి చూసి జనాలు ఓట్లు వేస్తారు ఈసారి.
వైసీపీకి ఇక్కడ ఎవరు నిలబడ్డారో తెలుసా?
వైసీపీకి ఇప్పటికీ 6 ఇన్ఛార్జీలు మారున్నారు. ఎవరెవరో వస్తుంటారు పోతుంటారు, సామాన్య మాత్రం లోకలే. ఆయనే ఇక్కడ గెలిచేది.